అందరికీ నమస్తే అండి. లలితా సహస్రనామంలోని భద్రప్రియ భద్రమూర్తి భక్తి సౌభాగ్యదాయిని అనే నామం గురించి తెలుసుకుందామా? భద్రమైన వస్తువులు అమ్మవారివి పసుపు, కుంకుమ, పువ్వులు, పాళ్ళు, పళ్ళు, దీపము, ధూపము ఇవన్నీ మంగళకరమైన పదార్థములు. అమ్మకు పూజ జరిగినా ఏది చేసినా కూడా ఈ మంగళకరమైన వస్తువులతోనే అమ్మను పూజిస్తాం. మరి పైగా భద్రప్రియ అనే నామానికి మరొక అర్థం కూడా ఉంది. భద్రా శబ్దం కూడా పరబ్రహ్మ పరంగా వాడబడింది కాబట్టి పరబ్రహ్మకే భద్రుడు అని పేరు. భద్రము అంటే శుభము, శుభము భద్రము దానికి పర్యాయమే శివ అనే పదము. కనుక భద్రప్రియ అంటే శివప్రియ అని మరో అర్థం వస్తుంది. శివునికి ప్రియురాలు ఇంకెవరు? ఆమెయే భద్రుడైన శివునికి ప్రియురాలు ఆ భద్రమూర్తి అంటే పార్వతి. అంటే పరమ మంగళస్వరూపుడైన పరమేశ్వరునికి సాక్షాత్తు ఆమె అర్ధశరీరము. శివశబ్దానికి అర్థం చెప్తూ నిఘంటువు శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అన్నది. కళ్యాణము ఈ భద్రం కర్ణేభిహి ఇత్యాది మంత్రములు మనకు ఏం ప్రతిపాదించబడుతూ ఉంటాయి? పరతత్వమనే మేము మీకు సదా మంగళకరము కలిగించే పార్వతీ పరమేశ్వరులము అర్ధనారీశ్వర తత్వము అని చెప్పబడుతుంది. ఆ పరతత్వమును నిరంతరం అనుసంధానం చేసుకుంటూ మన దైనందిన జీవితంలో పార్వతీ పరమేశ్వరుల యొక్క నామాన్ని, పరమేశ్వర ధ్యానం ఇవన్నీ అమ్మవారికి ప్రీతి కలిగించేవి. పరమేశ్వర నామస్మరణ కనుక భద్రప్రియ అన్న మాటలో తల్లిని తండ్రిని, అమ్మ అయ్య ఇద్దరినీ తలుచుకుంటున్నాం కనుక తల్లే భద్రమూర్తి అవుతుంది. తల్లే తండ్రిగాను తండ్రి తల్లిగాను వ్యవహరిస్తున్న ఏకైక నామం లలితా సహస్రనామంలోని భద్రప్రియ భద్రమూర్తి భక్తి సౌభాగ్యదాయిని అనే నామం. ఈ నామాన్ని సంపుటీకరణం చేసుకుంటూ మనం లలితా సహస్రనామం గనక పారాయణ చేసినట్లయితే అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క కృపాకటాక్షాలు మన మీద ఉంటూ ఎప్పుడు దంపతుల మధ్య ఆయు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అన్యోన్య దాంపత్యము నెలకొంటుందని చెప్పడానికి శివపురాణం ఈ విధంగా తెలియజేస్తుంది. ధన్యవాదాలు.